శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశి జాతకులకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా వీరి జీవితంలో ఇక జరగబోయేది ఇదే. ఇంతకు తులారాశి జాతకులకు బ్రహ్మంగారి కాలజ్ఞానం అనుసరించి ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి? కెరియర్ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా, పెట్టుబడుల పరంగా, ఆర్థిక స్థితి పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా ఎటువంటి విధమైనటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో సంభవించబోతున్నాయి? అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం స్త్రీలకు పురుషులకు ఏ విధమైన మార్పులు అనేవి ఉండబోతూ ఉన్నాయి? ముఖ్యంగా అనుకూలమైన రోజులు ఏంటి, అననుకూలమైనటువంటి రోజులు ఏంటి, శుభ ఫలితాలు ఎలా వస్తాయి, అశుభ ఫలితాలు ఎలా రాబోతూ ఉన్నాయి, ముఖ్యంగా తులారాశి జాతకులు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏంటి అనే పూర్తి అంశాలతో పాటుగా మీరు పాటించాల్సిన ముఖ్యమైన పరిహారాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి. అప్పుడైతే మీరు అన్ని విషయాలను పూర్తి వివరంగా తెలుసుకుంటారు. ఇక వివరాలకు వస్తే తులారాశి పన్నెండు రాశులలో ఈ తులారాశి ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని పూర్తి నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ తులారాశికి చెందుతారు. ఇక తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వాళ్లకు ఈ సమయం మొత్తం కూడా చూసినట్లయితే గనుక వీరికి ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. దీనితో పాటుగా తులారాశి జాతకులకు ముఖ్యంగా గ్రహాల స్థితిగతులను అనుసరించి వీరి జీవితంలో ఎటువంటి మార్పులను పొందబోతూ ఉన్నారు. ఈ తులారాశి వాళ్లకు ముఖ్యంగా బుధుడి యొక్క ప్రభావం, అదేవిధంగా కుజుడి యొక్క ప్రభావం, ఈయనతో పాటుగా బృహస్పతి యొక్క ప్రభావం, అదేవిధంగా శనిదేవుడి యొక్క ప్రభావం, ఈయనతో పాటుగా రాహుకేతువుల ప్రభావం, అదేవిధంగా గురువు యొక్క ప్రభావం, వీళ్ళ గ్రహాల యొక్క ఈ గ్రహాల యొక్క అనుగ్రహం కారణంగా ఈ తులారాశి వాళ్లకు ఇటువంటి మార్పులు అనేవి ఈ సమయం నుండి కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు తులారాశి వ్యక్తులకు ఈ గ్రహస్థితులను అనుసరించి ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో ఇప్పుడు సంభవించబోతున్నాయి అని చూసినట్లయితే కనుక మొదట వీళ్లకు వ్యాపార జీవితం గురించి చూసినట్లయితే వ్యాపారస్తులకు మీ పార్ట్నర్స్తో కానీ లేదా మీ క్లయింట్స్తో కానీ ఈ సమయంలో మీరు ఎవరితో ఎటువంటి సందర్భంలో ఏ విషయం గురించి డీల్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా మీరైతే చాలా ఓర్పుగా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఎంతగానో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వ్యాపారంలో విజయం అనేది ఉంటుంది. కాకపోతే క్లయింట్స్ ద్వారా మంచి మంచి ఆర్డర్స్ కూడా మీకు వస్తాయి. వ్యాపారంలో వృద్ధి అనేది కనిపిస్తుంది. ఇదంతా కూడా మీ యొక్క ప్రవర్తన వలనే ముడిపడి ఉంటుంది. తులారాశి వ్యక్తులు ఈ సమయంలో మీ యొక్క వ్యాపారంలో వృద్ధి అనేది చూస్తారు. ఇదివరకు మీరు డబ్బుల పరంగా ఏదైతే ప్రయత్నాలు చేసి ఉంటారో ఆ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు డబ్బులు కూడా చేతికి అందబోతూ ఉన్నాయి. మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులను ఇదివరకు ఇచ్చి ఉంటే కనుక వాళ్ళు ఇప్పుడు మీ చేతికి ఆ డబ్బులను తిరిగి ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక విద్యార్థుల గురించి చూసినట్లయితే ఈ తులారాశి జాతకులకు విద్యా జీవితంలో అనుకూలంగా కనిపిస్తోంది. గత కొంతకాలంగా విద్యార్థులకు విద్యలో కాన్సన్ట్రేషన్ అనేది, క్లారిటీ అనేది, శ్రద్ధ అనేది మిస్ అవుతూ వచ్చేది. అయితే ఈ జనవరి మాసం నుండి కూడా వీరి జీవితంలో అనుకూలత అనేది పెరగబోతూ ఉంది. విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ అనేది ఈ సమయంలో బాగా పెడతారు. ఏకాగ్రత అనేది కూడా ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఇక మీరు ఏ కోర్సులు తీసుకోవాలి, ఎలాంటి కోచింగ్ సెంటర్స్లో చేరాలి అనే విషయంలో మీకు ఒక క్లారిటీ అనేది ఈ సమయంలో రాబోతూ ఉంది. మీ ఆలోచన విధానం అనేది ఇప్పుడు అద్భుతంగా మారే అవకాశం ఉంటుంది. ఎవరికైనా విద్యార్థులు ఈ సమయంలో పరీక్షలు రాసే వాళ్ళు ఉంటారో వాళ్లకు ఈ పరీక్షా కాలం అనేది అనుకూలంగా మారుతుంది. చదువులలో ఉత్తీర్ణులవుతారు. ఇక కెరియర్ పరంగా చూసినట్లయితే గనుక ఈ తులారాశి జాతకులకు ఇప్పుడు ఎంతో మంచి సమయంగా ఉండబోతూ ఉంది. ఇక కొత్తగా ఉద్యోగాల కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక వాళ్లకు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా ఉద్యోగం పొందే అవకాశం కనిపిస్తోంది. పుష్కలంగా ఉద్యోగ అవకాశాలు అనేవి ఉన్నాయి. వాటిని మీరు ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. ఇక మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఇలా అని అంటే గనుక గ్రహాలు అన్నీ కూడా ఇప్పుడు మీకు పాజిటివ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా అవకాశం మీకు టైం బాగున్నప్పుడే వస్తాయి. కాబట్టి ఏ అవకాశం వచ్చినా కూడా పూర్తిగా వినియోగించుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. తర్వాత రోజులు అనేవి ఇప్పుడు కష్టపడితేనే ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు మీరు ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. ఉద్యోగం కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా విజయం వైపు తీసుకువెళ్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఈ సమయంలో మీకు మీ పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని ప్రమోషన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఛాన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇక ప్రేమికుల గురించి చూసినట్లయితే కనుక ప్రేమ జీవితం అనేది ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. ప్రేమ విషయంలో కంటిన్యూ అవుతుంది, కానీ మీకు ఆలోచన విధానం అనేది మారుతుంది. కొన్ని కొన్నిసార్లు మీ ఆలోచన తీరు అనేది ఎలా ఉంటుందంటే ఏదైనా నిర్ణయం తీసుకొని వెను వెంటనే ఆ నిర్ణయాన్ని మార్చేస్తూ ఉంటారు. ఏదైనా కొనుగోలు చేయాలి అని ఫిక్స్ అయ్యి మళ్ళీ ఆ వస్తువుని కొనుగోలు చేసుకోకుండా వదిలేస్తారు. ఇటువంటి చంచల స్వభావం అనేది ఈ సమయంలో మీకు బాగా పెరగబోతుంది.
ముఖ్యంగా మీ యొక్క ఈ ప్రవర్తన వల్లనే మీకు మీ భాగస్వామికి మధ్య గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీరు మీ భాగస్వామికి మధ్యన మనస్పర్ధాలు పెరుగుతాయి. ముఖ్యంగా ప్రేమికులు ఈ సమయంలో కొంచెం ఓర్పుగా ఉండాలి. ఒకరిని ఒకరు అర్థం చేసుకునే విధంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. లేదంటే ఆ తర్వాత మీరు ఖచ్చితంగా చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. తులారాశి వాళ్ళు ఈ విషయంలోనైతే జాగ్రత్త వహించండి. ఇక తులారాశి జాతకులకు సంతానం విషయంలో చూసినట్లయితే కనుక సంతానం విద్యా విషయంలో లేదా వివాహ విషయంలో, అలాగే వారి వృత్తి ఉద్యోగం విషయంలో డెఫినెట్గా మీకైతే ఆనందం కలిగించే విధంగా ఉండబోతుందని చెప్పుకోవాలి. పెట్టుబడులు ఏ విధంగా ఉంటాయి అని చూసినట్లయితే కనుక ఈ తులారాశి వ్యక్తులు మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు అనేవి చక్కటి లాభాలను అందిస్తాయని చెప్పొచ్చు. గతంలో మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కూడా ఇప్పుడు అధిక రాబడి అనేది మీరైతే ఖచ్చితంగా పొందుతారు. ఇక ఈ తులారాశి వాళ్లకు ఈ సమయం మొత్తం కూడా ఆర్థిక పరంగా చూసినట్లయితే కనుక వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, అదేవిధంగా పెట్టుబడుల గురించి చూస్తే చక్కటి ఆదాయం అనేది మీకు లభించబోతూ ఉంది. మీ యొక్క ఆదాయం వైపు నడకలు అనేవి సాగుతాయి. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థికాభివృద్ధి అనేది ఈ సమయంలో ఖచ్చితంగా మీరు పొందుతారు. కాకపోతే మీరు మాట్లాడే విషయంలోనైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ యొక్క ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితం, అదేవిధంగా మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మాత్రం వారిని నొప్పించకుండా, మీరు బాధపడకుండా మంచిగా సౌమ్యంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైతే కనిపిస్తోంది అని చెప్పుకోవాలి. కాకపోతే ఈ తులారాశి వ్యక్తులు ముఖ్యంగా మాట్లాడేటప్పుడైతే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా తులారాశి వ్యక్తులకు ఉద్యోగం, వ్యాపారం, విద్య, సంతానం విషయంలో చాలా అనుకూలంగా కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో చూసినట్లయితే కనుక ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటేనే అన్నీ కూడా మనం అనుకున్నట్లుగా చేయగలుగుతాము పెద్దలు చెబుతారు. కాబట్టి ఈ సమయంలోనైతే ఈ తులారాశి వ్యక్తులు ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు వహించండి. కొంచెం స్ట్రెయిన్ అవ్వడం, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, కడుపులో వికారం రావడం ఇలాంటి కొన్ని సమస్యలు ఆరోగ్యపరంగా వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో తులారాశి వ్యక్తులు భోజనం, నిద్ర, రెగ్యులర్గా వ్యాయామం, మెడిటేషన్ లాంటివి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. చూసారు కదా, తులారాశి వాళ్ళకు ఈ జనవరి పదకొండవ తేదీ తర్వాత ఈ విధమైన మార్పులు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.